అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని, విద్యార్థుల చదువు విషయంలో కనీస రూల్స్ పాటించకుండా అశ్రద్ధ వహిస్తున్నారని మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఫీజుల విషయంలో ఉన్న శ్రద్ధ విద్యార్థుల చదువు విషయంలో లేదని అగ్రికల్చర్ యూనివర్సిటీ ముందు పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. సమాచారం అందుకున్న మైనంపల్లి హనుమంతరావు వచ్చి కళాశాల యాజమాన్యంతో మాట్లాడారు. పిల్లలకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదని, సత్వరమే విద్యార్థులకు కావాల్సిన సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేశారు.
రెండు వందల కోట్లు, నాలుగు వందల కోట్లు
ఫీజు కూడా లక్షంగా
లక్షలు రెండు లక్షలు రెండు లక్షలు ఒక్క
ఒక నిమిషం
రెండు లక్షలు రెండు లక్షలు కట్టాలి.
ఒక మంత్రాన్ని కట్టేయాలంట.
ఇప్పుడు మేము అడుక్కోవాలా మిమ్మల్ని? కాదు, లీడర్ అంటారు. లీడర్ అంటే ఎంకరేజ్ చేయాలి.
అని చెప్పి, కానీ నేను అటువంటి లీడర్ కాదు. స్టూడెంట్స్ కు న్యాయం చేస్తా, అవసరమైతే వేరే ప్లేస్ కు షిఫ్ట్ చేపిస్తా, కానీ దీన్ని వదిలిపెట్టే సమస్య లేదు. మొన్న కూడా ఆడ చెరువుల కబ్జా పెట్టి ఇప్పుడు కాదు, అది ఎప్పటి నుంచో దాదాపు ఒక సెవెంటీన్ ఇయర్స్ నుంచి కొట్లాడుతున్నారు. అక్కడ ఒక జేఏసీ ఫామ్ చేసి దాన్ని ప్రభుత్వం మీద వేస్తున్నారు. కోర్టు కమిషన్ వేసింది, అక్కడ కూడా స్టూడెంట్స్ పంపించి గొడవ చెప్పి
ఎగ్జామ్ ఎగ్జామ్ కి గ్యాప్ ఉండాలి, లేకపోతే కంటిన్యూస్ గా ఎగ్జామ్స్, రోజు ఒక్క రోజు కూడా గ్యాప్ లేకుండా, ప్రిపరేషన్ హాలిడేస్ లేకుండా ఎగ్జామ్స్ పెడుతున్నారు.
ఐకార్ ఉందని తీసుకున్న రోజు అసలు చీటింగ్ కేసు పెట్టండి. It's very serious. మీరు ఇక్కడ కాంప్రమైజ్ అయితే మాత్రం నేనే గొడవ చేస్తా, నేనే దిగుతా, నన్ను తట్టుకోలేరు. మొత్తం స్టేట్ పోలీస్ దిగినా కూడా నేనా అంతమంది నేను మొత్తం అన్ని జిల్లాలకి వెళ్ళి తరలిస్తాం. మొత్తం కాలేజ్ కాడనే ఉంటాం. స్టూడెంట్స్ ను దృష్టిలో పెట్టుకొని స్టూడెంట్స్ భవిష్యత్తు పాడవుతుందని మేము కాలేజీకి ఎంటర్ కాలేదు.
ఇయర్ మేము మేము ఆర్ ట్వంటీ బ్యాచ్ మాది. మేము ఫైనల్ ఇయర్. మా అసలు కాలేజ్ ఇక్కడ అని చెప్పలే. ఫస్ట్ యూనివర్సిటీ అద్దాల బొమ్మలు అవన్నీ చూపెట్టి అవన్నీ చూపెట్టి.
మరి డబ్బులు ఉన్న కాదు, తల్లిదండ్రులు లేని వాళ్ళకు, ఫాదర్ లేని వాళ్ళకు ఫ్రీ సీట్లు ఇవ్వమనండి, హాస్పిటల్లో ఫ్రీగా ట్రీట్మెంట్ చేయమనండి. మేము ఈ ఏరియాలో చూస్తా ఓ సోషల్ వర్కర్ ఉంటా, అతని కోసం అతనికి ఒక చౌకీదార్లా పనిచేసి ఎవరిని పోటీ చేయకుండా రేపు ఫ్యూచర్లో యునానిమస్ గా ఆయన బతికినంత కాలం, ఆయన కొడుకులు బతికినంత కాలం, ఆయన బతికినంత కాలం కాదు, కొడుకులు మన్మలు మన్మరాళ్ళు కూడా బతకొచ్చు. పాలు పూల కాడికి వచ్చి అలా ఎన్నో లక్షల కోట్లకు వెళ్ళిపోయింది కాబట్టి బతికినంత కాలం ఆయనకు డబ్బులు అవసరం లేదు, ఫ్రీగా చేయమను. ఆయన జీవితకాంతం ఆయనే మంత్రి, ఆయనే M L A.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.